హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే ఒక మంచి బ్లాగ్, మంచి బ్లాగ్ ఏం కాదు, నార్మల్ రొటీన్ బ్లాగే. ఏంటి అంటే మా కిరాణా స్టోర్ ఏమేమి తెచ్చుకున్నామో చూపిస్తా. మా హస్బెండ్ అయితే ఈరోజు కిరాణం తెచ్చిండు. మేమైతే లిమిట్లోనే వాడతాం. లోబన్ అగరబత్తి లాంటివి ఇదొక్కటే తెచ్చింది. పూజా స్టోర్ అయితే అసలు నాకు వన్ పర్సెంట్ కూడా నాకు తెలియదు. అసలు నేను రాయడం వరకే కానీ ఆయన చెప్తేనే నేను రాస్తా, లేదంటే నేను రాయను, నాకు తెలియదు. పూజా స్టోర్ది అయితే ఇది ఫస్ట్ వెళ్ళింది. అట్లనే చుట్టాలు రీసెంట్గా బాగా చుట్టాలు వస్తారు, ముందు ముందు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఊరికే ప్లేట్లలో ఎవరు పెడతారు అనేసి ఇవైతే టూ మ్యాక్సిమం మంత్లీ మంత్లీ తెప్పిస్తా. కాకపోతే టూ మంత్స్ నుంచి ఎందుకులే అని తెప్పియలేదు, కానీ నిన్న మొన్న బాగా ఇబ్బంది అయింది. ఇవి టూ తెప్పించిన. గ్లాసులు థమ్స్అప్ కూడా తెచ్చుకుంటాయి గ్లాసులు. మేము థమ్స్అప్ బాగా తాగుతాం, కాకపోతే ఇప్పుడు వర్షాలు కదా. ఇంకో దీనికంట వన్ సిక్స్టీ రూపీస్ అంట. మంకీ బ్రాండ్ నేమ్ అయితే మంకీ. ఇక్కడ లోకల్లో హండ్రెడ్కి త్రీ లాగా ఇస్తారు, కానీ నేనైతే అసలు తీసుకోను, ఎందుకో నాకు అసలు నచ్చాయి. అసలు ఈ మధ్య అయితే ఫుల్ దోమలైనాయి. ఆల్రెడీ అది ఉంది ఆల్ అవుట్ది, దానికి లిక్విడ్ అయితే టూ, మాకొకటి మా చిన్న ఆయనకు ఒకటి, టూ రూ టూ బెడ్రూమ్స్కి టూ తెచ్చిండు. ఇదైతే ఒక్కటే ఉంది. దీని కాస్ట్ ఎంతనో ఎయిటీ నైన్ పడింది, ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ డాడీ మా ఓన్కి అయితే న్యూట్రీ చాయిస్ బిస్కెట్ ప్యాకెట్ తెచ్చిండు. తినుకుంటా కూర్చోబెట్టిన, లేదంటే అరుస్తాడు. అసలు టిఫిన్స్ చేయక చాలా రోజులు అవుతుంది. ఈ వెదర్కి ఏమో అసలు అన్నం తినబుద్ధి అవుతలేదు. వేడి వేడిగా టిఫిన్ అయినా వేసుకొని తినొచ్చు అప్పటికప్పటికని ఆ మినప్పప్పు అయితే తెప్పించిన. ఇడ్లీ రవ్వ ఉంది ఇంట్లో. మా ఇంటి ముందర కుక్క అయితే నన్ను ఎప్పుడు డిస్టర్బ్ చేస్తుంది, నిద్ర డిస్టర్బ్ చేస్తుంది, వీడియోలలో డిస్టర్బ్ చేస్తుంది దొంగ మొహంది. మేము వాడే పౌడర్, నేను పౌడర్ కూడా వేసుకోను మ్యాక్సిమం, ఎప్పుడో ఒకసారి పౌడర్ వేసుకుంటే బయటికి పోతే, బయటికి పోయినా ఒక్కొక్కసారి వేసుకోను. డాజ్లర్ పౌడర్ అసలు మినపప్పు మస్తు రేటు ఉంటుంది, అది తినంగానే నిద్ర వస్తుంది, మళ్ళీ గిన్నెలు తోమాలంటే నాకే ఇబ్బంది అవుతుంది అనేసి నేనైతే టిఫిన్స్ చేయట్లేను ఈ మధ్య. మేము వాడే టీ పౌడర్ ఏ ఊకోవే ఫిఫ్టీ రూపీస్ అంట. ఆల్రెడీ ఒకటి ఉండే, టూ తెప్పించిండు. టూ మా రూమ్లో ఒకటి, మా చిన్నాయన రూమ్లో ఒకటి. మస్తు దోమలు కరుస్తున్నాయి వీళ్ళకి, ఎవ్వరికి కరవయి, నాకెందుకు కరుస్తాయి అంటే O negative O positive blood ఉంటేనంట, బ్లడ్ అంటే స్వీట్ ఉంటుందంట. సో దోమలు అయితే బాగా తీయగా ఉండేసరికి నాకే కరుస్తాయి, నాకు అండ్ మా అమ్మకి. అందుకే నాకు కోపం వస్తుంది.
హాఫ్ కేజీ పల్లీలు. ఇవి చట్నీలకి అండ్ పోపులకి. ఇక ఇప్పుడు వర్షం వస్తుంది కదా, పేలాలు అండ్ అటుకులు అలాంటివి అయితే డీప్ ఫ్రై ఫ్రై చేస్తా. ఎప్పుడన్నా ఒకసారి వెజిటేబుల్ లేకపోతే పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది కదా, టమాటాలు ఏదో ఒక వెజ్ చేసి ఈ పెసరపప్పు కర్రీ కోసం కొంచెమే తెప్పిస్తా లిమిట్లో, ఎందుకంటే మంత్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అట్లానే తెచ్చుకో వండుతా, ఎక్కువ ఏమి వండ. ఆయిల్ ప్యాకెట్స్, ఇదేమో పూజ ఆయిల్ టు, ఈ ఆయిల్ టు, మన పామ్ ఆయిల్ ఏమో టూ, మనం వంట నూనెనేమో రెండు. Freedom each one one eighty five rupees అంట. పూజకు రెండు, మంత్లీ రెండు అయిపోతాయి, మాకేమో త్రీ అయిపోతాయి. ఇవి వంటకి మ్యాక్సిమం తక్కువనే యూజ్ చేస్తా, త్రీ కూడా కానివ్వను, టూ అండ్ హాఫ్ అయితే అవుతాయి. ఇంకొక హాఫ్ నెక్స్ట్ మంత్కి యూజ్ అవుతుంది. ఆల్రెడీ ఇంట్లో అయితే ఇంకొకటి ఉంది. నాకు ఆవాలు మా పెద్ద బాబు కడుపులో పడ్డ నుంచి జీలకర్ర ఆవాల ఫ్లేవర్ అంటే అస్సలు నచ్చదు. సరే జీలకర్రనన్నా వేస్తా కానీ ఆవాలు అయితే అస్సలు తినబుద్ధి కాదు, అందుకే ఆవాలు స్కిప్ చేసి ఓన్లీ జీలకర్రనే తెప్పించేసిన. And also masala. Daddy biscuit తింటుండంట, బాగుందా? ఓకే ఈడ కూర్చో. ఇదైతే మసాలా కుల్ల ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుతా, నేను తక్కువనే వాడతా. మంత్లీ ఒక టెన్ టైమ్స్ కూడా తెచ్చుకోం కదా నాన్ వెజ్, వేసినప్పుడల్లా చిటికెడు కొంచెం అయితే అయిపోతుంది. ధనియాల పొడి అయితే మ్యాక్సిమం ఎగ్గులో కూడా వేస్తా ఖచ్చితంగా. ధనియాలు అయితే ఇంట్లో స్టోర్ ఎప్పుడు ఉంటాయి, ఎందుకంటే నాకు ధనియాల పొడి ఇట్లా నాన్ వెజ్ కర్రీలలో మసాలా లేకపోయినా సరే కానీ ధనియా వాడేమో చెప్తుండు అన్న అయితే ఆపేసిన, నాకైతే అర్థమవుతలేదు. ఇవి ఫ్రై చేసి మిక్సీ అయితే పడతా, అది పగిలిపోతాయి, నువ్వు అక్కడ కూర్చో అని చెప్పినా కదా. ఇంకో ఈ పూజకు సంబంధించింది, మా హస్బెండ్కి సంబంధించింది, నాది కాదు, ఎందుకంటే నేను పూజ చెయ్యను. హారతి కర్పూరం ఇంక ఉన్నట్టున్నాయి పూజ స్టోర్, అందుకే తెప్పించుకోలేదు. షుగర్ కూడా ఇంట్లో కేజీ ఉండే, మళ్ళీ ఇంకో కేజీ తెప్పించేసిన. కందిపప్పు కేజీ అయితే లాస్ట్ మంత్ ఉంది, ఈ మంత్ పప్పుచారు ఎక్కువ వేయలేదు కందిపప్పు. ఇగో మా వాళ్ళకైతే క్లినిక్ ప్లస్, నేనైతే సన్సిల్క్ వాడతా. నా ఆల్రెడీ ఒక ప్యాకెట్ మొత్తం ఒక లడి ఉంది. నేను చేసేది వీక్లీ వన్స్ హెడ్ బాత్ పెట్టు పెట్టుకున్నప్పుడల్లా, హెడ్ బాత్ చేసినప్పుడల్లా పట్టు తీసుకో, టూ యూజ్ చేస్తా. నేను మంత్లీ ఎంత మా అంటే ఎయిట్ are ten అయిపోతాయి, నా ఎక్కడనే మిగిలిపోయినాయి అని నా అయితే స్కిప్ చేసేసిన, నా ఉన్నాయి. అయితే మేము లాస్ట్ మంత్ మా చిన్న మా వీడు పుట్టినాక నాకు ఇక్కడ సైడ్ వైట్ కలర్ శుభ్రమైంది. అంతకుముందు మేము సింతాలు వాడేది. వన్ ట్వంటీ రూపీస్కి ట్వెల్వ్ పీసెస్ లాగా వచ్చాయి. అవి మంత్ మొత్తం వచ్చేది. అయితే ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ మొత్తం వైట్ కలర్లో శుభ్రం లాగా అయిపోయింది. మనకి ఇట్లా అవుతుంది ఎందుకు అనేసి మైసూర్ శాండల్ తెప్పించుకున్నా. అయితే ఆ శుభ్రం అనేది తగ్గింది, మంచిగానే పనిచేసింది. కానీ లాస్ట్ టూ మంత్స్ నుంచి ఎందుకో డవ్ వాడాలనిపించి డవ్ తెచ్చుకున్నాక మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయింది నాకు ఇప్పుడు ఈ మంత్. ఆ డవ్ టూ మంత్స్ నుంచి వాడుతున్నాం. కాకపోతే కాస్ట్ కూడా చాలా ఎక్కువ, నాకు వద్దనిపించింది. సిక్స్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్కి ఈచ్ వన్. ఇది ఫిఫ్టీ రూపీస్ పడినా కూడా రూపీస్ పడినా కూడా ఇది లైఫ్ ఇస్తుంది, చాలా రోజులు వస్తుంది. కానీ అదైతే ఇయ్యలేదు. సో ఈ మళ్ళీ మైసూర్ శాండల్ బ్రాండ్కే వచ్చేసిన. ఇవైతే ఆల్రెడీ ఒక డౌన్ ఉంది, డవ్ ఉంది ఇంట్లో. ఇప్పుడైతే ఫోర్ తెప్పించేసిన. ఇంట్లో టూ ఉన్నాయి ఇవి. మ్యాక్సిమం ఇంట్లో స్టోర్ ఉండగానే తెప్పించేసుకుంటా. మళ్ళీ ఈ మంత్ ఇంకొక టూ తెప్పించేసిన. ఆల్రెడీ ఒక కోల్గేట్ ఉంది, మళ్ళీ ఇంకో కోల్గేట్. ఇది ఎంత, ఒక లైజాల్ త్రిబుల్ ఎక్స్ సర్ఫ్. నాకైతే ఇదే ఇష్టం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి త్రిబుల్ ఎక్స్ వాడినాం కాబట్టి. మా అమ్మ కూడా బ్రాండ్ మార్చింది కానీ మేమైతే మారవలేదు. ఒక హార్పిక్. గింతే మా స్టోర్. దీనికే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అయిందంట బిల్లు. మ్యాక్సిమం అయితే ఈ మంత్ మొత్తం వచ్చేస్తుంది, ఇంక ఎక్స్ట్రా కూడా మిగులుతుంది. అట్లా నేను లేదు, నేనైతే చాలా పొదుపు చేసి వాడతా. ఓకేనా, బాయ్. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్సబ్స్క్రైబ్ వాళ్ళే బాగా చూస్తున్నారు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు. కామెంట్ చేయండి నా నా పిసినారితనానికి. నేను టెన్ రూపీస్ కూడా సేవ్ చేయాలనే చూస్తా. ఆ టెన్ రూపీస్ టెన్ రూపీసే తర్వాత తర్వాత అట్లా అయిపోతుంది. ఎట్లా అంటే టెన్నే కదా ఎందుకు తినేస్తే అయిపోతుంది కదా అని అనుకుంటారు కదా. ఈరోజు తినాలనిపిస్తుంది, టెన్నే కదా అని రేపు తినాలనిపిస్తుంది. అదే టెన్స్ టెన్సే నేను చాలా సేవ్ చేస్తాను. నా సేవింగ్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకేనా, బాయ్. ఈ వ్లాగ్ ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ.